హలో హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఎప్పట్లాగానే మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసానమాట. సో కొత్తగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఆల్రెడీ థంబ్నెయిల్ అయితే చూశారు కదా అండి, కొబ్బరి చిప్పలతో గోరింటాకు చాలా ఎర్రగా పండుతుందండి. మనం కొబ్బరిని చాలా రకాలుగా యూస్ చేసుకుంటాము. కొబ్బరి చట్నీ అని, కొబ్బరి ఉండలు అని, లేదా ఓన్లీ కొబ్బరిని తింటాం, ఇలాగా ఎన్నో రకాలుగా వాడుతుంటాం కదా అండి. కానీ ఈ చిప్పలను చెత్త అని పనికిరావని పడేస్తుంటాం కదా. అలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. కొబ్బరి చిప్పలతో గోరింటాకు ఐదే ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడటానికైతే ప్రయత్నించండి, అప్పుడే ప్రాసెస్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా ఇలా కొబ్బరి చిప్పలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఇలా చేసుకోండి. ఇలాగా పెద్ద పెద్దగా ఈ చిప్పలను వేసుకున్నాము అంటే గోరింటాకు తయారవుదన్నమాట. అందుకని ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకోండి. జాగ్రత్తగా చేతికి తగలకుండా అయితే చూసుకోండి. వాటిని కొట్టి ఇలా చిన్న ముక్కలుగా చేసుకునేటప్పుడు అవి ఎగిరెగిరి పడకుండా ఇలా ఒక మ్యాట్ పైన పెట్టి ఇలా పగలగొట్టండి. అయినా కానీ ఈ చిప్పలు అనేవి ఎగిరెగిరి పడుతూనే ఉంటాయి కదా, కొంచెం చూసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోండి. ఇక నేనైతే ఇలాగ మొత్తం చేసుకున్నాను కదా, చూడండి ఇక్కడ నేను మొత్తం చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకుంటున్నానండి. ఇక నేనైతే ఇలాగ మొత్తం చేసుకున్నాను కదా చిన్న ముక్కలుగా. ఇప్పుడు ఒక గిన్నెనైతే తీసుకుంటున్నాను. ఇక్కడ ఇన్ని ముక్కలు చేశాను కదండి, ఇన్ని అయితే అవసరం లేదు, కొన్ని అయితే సరిపోతాయి. మీకు ఎక్కువ క్వాంటిటీలో గోరింటాకు చేసుకోవాలి అంటే మీరు ఎక్కువగా వేసుకోవచ్చు అన్నమాట. ఇలా ఒక గిన్నెను తీసుకొని అందులోకి ఒక చిన్న బౌల్ని అయితే పెట్టుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరి చిప్పలను రౌండ్గా వేసుకోండి. ఇందులోకి ఇంకా ఏమి వేయాల్సిన అవసరం లేదండి. ఈ ఒకే ఒక్క ఇంగ్రీడియంట్ తోటి, అంటే కొబ్బరి చిప్పలు ఉంటే చాలండి, ఇంకా ఏమీ అవసరం లేదు. ఎక్కువ ఖర్చు లేకుండా మనం ఈ గోరింటాకు తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఇలాగ ఓన్లీ కొబ్బరి చిప్పలతో మనం చాలా ఈజీగా ఈ గోరింటాకుని తయారు చేసుకోవచ్చండి. ఇది మనం ఒక్కసారి తయారు చేసుకొని పెట్టుకుంటే అండి ఆరు నెలల వరకు ఉంటుందండి. మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ లిక్విడ్ అనేది మనకి ఆరు నెలల వరకు ఉంటుందండి. ఇలాగైతే ఇప్పుడు వేసుకున్నాం కదా, పైనుంచి ఒక ఖాళీ గిన్నెనైతే పెట్టుకుందామండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు పైనుంచి మనం ఇలాగ వాటర్ ఉన్న గిన్నెనైతే పెట్టుకోవాలండి.
నేనైతే ఇక్కడ కడాయిలో వాటర్ అయితే తీసుకొని ఇక పైనుంచి ఇలాగ పెట్టేసుకొని స్టవ్ని ఆన్ చేస్తున్నానండి. ఇక సిమ్లో పెట్టాలండి మనం స్టవ్ అనేది. ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే సరిపోతుందండి, మనకి లిక్విడ్ అనేది తయారవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆవిరి అనేది బయటికి పోకుండా ఉండేటట్టయితే చూసుకోండి. నేను ఇక్కడ కడాయిని ఎందుకు తీసుకున్నానంటే రౌండ్ షేప్లో ఉంటుంది కదా కడాయి అనేది, మనకి లిక్విడ్ అనేది కరెక్ట్గా ఆ ఖాళీ గిన్నె పెట్టాం కదా లోపల, అందులోకి కరెక్ట్గా పడుతుందన్నమాట. మనం ఒకవేళ స్ట్రైట్గా ఉండే గిన్నెని తీసుకున్నామనుకోండి వాటర్ పెట్టేసి, అప్పుడు ఆ లిక్విడ్ అనేది సైడ్స్కి పడిపోయి లిక్విడ్ అనేది తయారవుదన్నమాట. ఇలాగ రౌండ్గా ఉండే గిన్నెనైతే తీసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను తీసి చూపిస్తున్నాను లిక్విడ్ అనేది ఎంచక్క తయారైందో. ఆ ఆవిరితోనే మనకి లిక్విడ్ అనేది తయారవుతుందండి. ఆవిరి బయటికి పోకుండా మనం పైన వాటర్ గిన్నెనైతే పెట్టాము కదా, అందులోకి ఆ గిన్నెలోకి ఇలాగ లిక్విడ్ అనేది వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇక ఇక్కడ లిక్విడ్ అనేది తయారైంది కదా, చూస్తున్నారు కదా, మనకి చాలా లిక్విడే వచ్చిందండి. ఈ లిక్విడ్ అనేది మనకి టెన్ హ్యాండ్స్ వరకు అయితే ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇక ఇలాగైతే నిదానంగా తీసుకోవాలండి, జాగ్రత్తగా. ఆ లిక్విడ్ అనేది అందులోకి ఒలికిపోకుండా ఇలాగా తీసుకోవాలండి. చూస్తున్నారు కదా ఎంచక్క లిక్విడ్ అనేది తయారైందో. ఇక ఇందులోకి మనం ఎప్పుడు యాడ్ చేసే గోపురం కుంకుమనైతే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, గిన్నె అనేది మనకి అస్సలు మాడలేదు. నేను ఆ క్లిప్ ఉంటే లాస్ట్లో ఒకసారి యాడ్ చేస్తానండి. ఇక చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ లిక్విడ్లోకి ఇప్పుడు నేను గోపురం కుంకుమనైతే యాడ్ చేస్తున్నానండి. కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోండి. మరీ ఎక్కువ వేశారు అంటే మళ్ళీ మనకి లిక్విడ్ అనేది ఉండదు కదా, ఇంకా అది గట్టిగా అయిపోతుంది. అందుకని చూసుకుంటూ కలుపుకోండి. మరీ జారిపోయేటట్టు కాకుండా మరీ థిక్గా కాకుండా ఇలా చూసుకుంటూ కలుపుకోండి. ఇలాగా నేనైతే ఇక ఆల్రెడీ నా చేతిలో గోరింటాకు అనేది పోలేదు కదా అండి, అందుకని నేనైతే నా లెగ్స్కి అయితే పెట్టుకుంటాను. చాలామంది ఏం కుంకుమ వాడుతున్నారని అడుగుతున్నారు కదా, నేనైతే ఇక్కడ గోపురం కుంకుమనే వాడుతున్నానండి. ఇదైతే మనకి చాలా రెడ్ కలర్లో పండుతుందన్నమాట.
ఇక నేనైతే ఇలాగైతే కలుపుకుంటున్నానండి. ఇది మనకి ఈజీగా టెన్ హ్యాండ్స్కి అయితే వచ్చేస్తుంది అనమాట అండి. ఈ గోరింటాకు అనేది మరీ తిక్కుగా కాకుండా మరీ జారిపోయేటట్టు కాకుండా నేను చూపిస్తున్నాను చూడండి, అలాగైతే కలుపుకోండి. ఇక్కడ నేను బూస్ట్తో గోరింటాకు అయితే తయారు చేశానండి. మన ఛానల్లో ఉంది, అది పెట్టుకున్నానండి. ఇది పెట్టుకొని టెన్ డేస్ అవుతుందండి, అయినా నా చేతికి అనేది పోలేదన్నమాట. అందుకే నేను ఇక్కడ నా లెగ్స్కి అయితే పెట్టి చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఆల్రెడీ పెన్తో డిజైన్ అయితే వేసుకున్నానన్నమాట. ఇలాగా పెన్తో డిజైన్ వేసుకొని ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా గోరింటాకుని, ఇలాగా ఫిల్ చేసుకోవాలండి. చీపురు పుల్లతో అయినా లేదా ఇయర్ బడ్స్తో అయినా ఇలాగ మనం నీట్గా ఫిల్ చేసుకోవాలండి. ఒక ఐదే ఐదు నిమిషాల్లో ఆరిపోతుందన్నమాట. ఒకవైపు పెడుతుంటే ఒకవైపు ఆరిపోతూనే ఉంటుంది. ఇలాగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచుకొని వాష్ చేసుకోవటమే అండి. చాలా ఎర్రగా పండుతుందన్నమాట. ఇక ఈ డిజైన్ అనేది మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే కూడా ఏమీ అవసరం లేదనమాట. చెత్త అని పడేస్తుంటాం కదా అండి, కానీ అదే చెత్తతో అంటే కొబ్బరి చిప్పలతో గోరింటాకు ఇలా పెట్టుకోండి. ఆకుతో పెట్టుకుంటే ఎలా పండుతుందో అంతకంటే ఎక్కువ రెడ్ కలర్లో పండుతుందండి. ఈ గోరింటాకు మనం ఎక్కువసేపు అయితే ఉంచుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో వాష్ చేసుకోవటమే, చాలా ఎర్రగా పండుతుందండి. ఆకుతో పెట్టుకునేటప్పుడు ఏంటి అంటే ఎక్కువసేపు ఉంచుకోవాలి, ఒక ఐదారు గంటలు లేదా కనీసం ఒక మూడు గంటలైనా ఉంచుకోవాలి కదా. పిల్లలైతే అస్సలే ఉంచుకోరనమాట. ఇక కోన్తో పెట్టినా కూడా ఒక వన్ అవర్ అయినా ఉంచుకోవాలి కదా. అలా కాకుండా ఇలా ఈజీగా సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. ఒక పది నిమిషాల్లో వాష్ చేసుకోవచ్చు అనమాట. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ కలర్ అనేది మనకి దొండపండు కలర్ అంటారు కదా అండి, అలా చాలా రెడ్ కలర్లో అయితే పండుతుందన్నమాట. కొంతమందికి ఏంటంటే గోరింటాకు ఆకుతో పెట్టుకున్నప్పుడు ఆరెంజ్ కలర్లో పండుతుంది లేదా అసలే పండదన్నమాట. ఇదైతే అలా కాదండి, మంచిగా రెడ్ కలర్లోనే పండుతుంది. ఎందుకంటే మనం ఇక్కడ రెడ్ కలర్ కుంకుమనే తీసుకున్నాము కదా, అందుకని రెడ్ కలర్లోనే పండుతుందండి. ఇక ఇది మనకి ఎన్ని రోజుల వరకు ఉంటుందని డౌట్ ఉంటుంది కదా అండి. ఇదైతే మనకి ఫైవ్ డేస్ వరకు ఉంటుందండి కంపల్సరీగా. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వాష్ చేసి చూపిస్తున్నాను. ఒక టెన్ మినిట్స్ అయితే పెట్టుకున్నానండి, అంతే, ఎక్కువసేపు కూడా పెట్టుకోలేదు. ఇక్కడ వాష్ చేసి చూ చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా ఎంత రెడ్ కలర్లో పండిందో.
ఇక మన కాళ్ళకి ఈ గోరింటాకు అనేది మంచిగా పారాణిలాగా అందంగా ఎర్రగా కనపడుతుంది కదా. ఇలాగా మనం చెత్త అని పడేయకుండా కొబ్బరి చిప్పలతో మనం ఈజీగా ఇంట్లోనే రెడ్ కలర్ గోరింటాకునైతే తయారు చేసుకొని పెట్టుకోవచ్చండి. చాలా రెడ్ కలర్లో పండుతుందండి. మనం కోన్తో పెట్టుకున్నప్పుడు ఏంటంటే కొంచెం బ్లాక్ కలర్లో పండుతుంది కదా. అలా కాకుండా మనకి ఇలా దొండపండు కలర్లో అంటే రెడ్ కలర్లో పండుతుందండి. చాలా సింపుల్ అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. For.